Hi friends, welcome to Likhitha Constructions. ఇక్కడ మనం న్యూ కన్స్ట్రక్షన్ చేస్తున్నామండి. ఇక్కడ చేయబోయేది G+1 construction అండి. Ground floor double bedroom, first floor pent house అండి. ఈ కన్స్ట్రక్షన్ కోసం మనం 9 ఫీట్ పిల్లర్ గుంతలు తీయడం జరిగింది. ఇక్కడ మనం వాడుతున్న పిల్లర్స్ 1.5 ఫీట్ పిల్లర్ అండి. అపార్ట్మెంట్కి వేసే సైజ్ పిల్లరు. మ్యాట్ వచ్చేసి 7x7 వాడుతున్నామండి. ఈ వన్ రాడ్కి వన్ రాడ్ గ్యాప్ 5.5 ఇంచ్ పెట్టామండి. ఇక్కడ మనం చేస్తున్నది G+1 construction, కానీ మనం ఇస్తున్న స్టీల్ యొక్క స్ట్రెంగ్త్ G+4 అండి. అంటే వీళ్ళు గ్రౌండ్ ఫ్లోర్ మరియు 3 ఫ్లోర్స్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. మీరు చూస్తున్నది పిల్లర్ రెడీ చేస్తున్నారండి. ఇక్కడ మీరు పిల్లర్ గమనించినట్టయితే మనం వైజాగ్ స్టీల్ వాడాము. ఈచ్ పిల్లర్కి 20 mm రాడ్స్ 4 వాడాము, 16 mm రాడ్స్ 6 వాడాము. రింగ్స్ వచ్చేసి 8 mm అండి. డబల్ రింగ్ వేసాము, మీరు బాగా గమనించవచ్చు. కింద మ్యాటు, ఆ మ్యాట్కి మళ్ళా పిల్లర్ సెట్ చేశారండి. ఇక్కడ మన ప్రయత్నం వచ్చేసి quality, branded, luxury of living అండి. మీరు ఒక్కసారి ఈ క్వాలిటీని చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి ప్లీజ్.